నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన vanaja ramishetty యొక్క హెల్త్, బ్యూటీ ఇవన్నీ కూడా వనజక్క మంచి మంచి టిప్స్ అందిస్తూ ఉంటారు కదా. hair ఎన్ని టిప్స్ ఇచ్చినా మనకి సరిపోవు, ఇంకా ఏదో కావాలనిపిస్తుంది. అట్లా చాలా మంది కమెంట్స్ పెట్టారు hair సంబంధించి వనజక్కని ఇంకేవో టిప్స్ అడగండి అని చెప్పి. సో వనజక్క మాటల్లో ఆ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. నమస్తే వనజక్క.
నమస్తే అమ్మ.
అక్క, hair గురించి ఎన్ని చేసామో బట్ నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఎన్ని చెప్పినా ఫాలో అంటే అవుతుందంటే అనిపిస్తాం, ఒక రోజు అవుతాం, 4 రోజులు ఆపేస్తాం.
అవును,
సో నాలాంటి వాళ్ళందరి కోసం చూడండి ఎంత ధైర్యంగా ఒప్పేసుకుంటున్నాను. <laughs> సో చాలా మంది పెడుతున్నారు కమెంట్స్, వనజక్క hair కోసం ఇంకేవో టిప్స్ కావాలి మాకు, ఈజీగా సింపుల్గా,
ఇవన్నీ ఈజీ టిప్సే, సింపుల్ టిప్సే.
అంటే సాఫ్ట్ అండ్ సిల్కీగా అందంగా ఉండాలి, మేము ఎక్కువ పని చేయకూడదు.
ఫస్ట్ అవును, అంటే సాఫ్ట్ అండ్ సిల్కీ ఏంటంటే ఫస్ట్ ప్రతి ఒక్కరికి ఒకలాంటి జుట్టు ఉంటుంది. పుట్టినప్పుడే ఒక జుట్టు తత్వం ఒకలా ఉంటుంది. కొంతమందికి సాఫ్ట్ ఉంగరాల జుట్టు, కర్లీ hair, నల్లగా ఉంటుంది, రెడ్గా ఉంటుంది, బ్రౌన్గా ఉంటుంది. అవి బాడీ యాక్సెప్టెన్స్ అవసరం. మన ఒళ్ళు కూడా పుట్టినప్పుడు ఒక కలర్లో పుడతాం, దాన్ని తీసుకెళ్ళి మనం తెల్లగా అవ్వాలి అనేసి ఏదేదో చేయడము, భగవంతుడు మనకి ఇచ్చిన దానితోటి హ్యాపీగా ఉండాలి. బట్ దాన్నే హెల్తీగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. నల్లగా ఉన్న ఒళ్ళు అంటే స్కిన్ మనం డార్క్ కాంప్లెక్షన్ ఉంటుంది, కొంతమందికి చామన్ ఛాయ, కొంతమందికి డార్క్ కాంప్లెక్షన్. It's okay, కొంచెం అలా ఉన్నా చామన్ ఛాయగా కొంచెం డార్క్గా ఉన్నా ఆ స్కిన్ చూడగానే హెల్తీగా ఉందా లేదా అన్నది ఒకటి. సేమ్ థింగ్ hair కూడా, జుట్టు ఎట్లా ఉన్నా దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడము, ఎక్కువగా దాన్ని మెస్అప్ చేయకుండా, ఎక్కువగా కెమికల్స్ అవి వాడకుండా ఇవన్నీ చూసుకోవడం ఒకటి. జుట్టు రఫ్ అవుతుంది అంటే ఓన్లీ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వల్ల కాదు, అంటే మనం బయట పెట్టుకునే నూనె వాటి వల్ల కూడా కాకుండా నార్మల్గా మనం లోపలికి తినే అవి కూడా రీజనే. మనం ఎంత హెల్తీగా తింటున్నామో దాన్ని బేస్ చేసుకుని మన hair ఎంత స్ట్రాంగ్గా, ఎంత హెల్తీగా, ఎంత షైనీగా ఉంటుంది అన్నది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇంటేక్ ఎవ్రీ టైం చెప్పేదే, ఇంటేక్ చాలా చాలా ఇంపార్టెంట్. అయితే నేను ఆయుర్వేద కాస్మెటాలజీ చేసేటప్పుడు మామూలుగా కాస్మెటిక్స్ ఎట్లా తయారు చేయాలి ఇవన్నీ నేర్చుకోగా కూడా కొన్ని ఏంటంటే కొన్ని టిప్స్ వాళ్ళు ఆ డాక్టర్స్ నాకు ఎవరైతే నా మాస్టర్స్ మెంటర్స్ ఉంటారో వాళ్ళని అడిగి నేను నోట్ చేసుకునేదాన్ని అనమాట. అంటే సరే ఇవన్నీ ఓకే, ఇవైతే బయట కొనుక్కోవాలి కదా, ఇప్పుడు నేను ప్రోడక్ట్ తయారు చేస్తే కొనుక్కోవాలి మీరు, ఇది కాకుండా ఇంట్లో ఏం చేసుకోవచ్చు నాకైనా ఎవరికైనా కానీ, అయితే ఏమేమి బాగా ఎక్కువ hair కి పనికొస్తాయి ఇట్లాంటి ప్రాసెస్లో మొన్న కూడా ఒకటి షేర్ చేశాను రీసెంట్గా. లాస్ట్ టైం ఒక hair గంజి మెంతులు, ఓకే.
ఎస్ ఎస్ మెంతులు.
సో ఇవన్నీ నా సొంత తెలివితేటలు ఏమీ కాదు. సో ఆయుర్వేదాలో ప్రూవ్ అయిన వాళ్ళందరూ చేసేవే పద్ధతులు మన పాత రోజుల నుంచి కంటిన్యూ అయ్యాయి. అందులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ కానీ ఆ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా ఈరోజు అంటే మీకు చూపించడానికి నా దగ్గర అవన్నీ రెడీగా లేవు. సో ఈరోజు ఇంకొక వెరీ హెల్దీ సీరం చెప్తాను అనమాట. లాస్ట్ టైం ప్యాక్ చెప్పాం కదా గంజి ఉన్న మెంతులతోటి. ఈసారి ఏం చేస్తానంటే ఈసారి ఒక మంచి బ్యూటిఫుల్ సీరం ఒకటి చెప్తాను. సో మనం నార్మల్గా ఏదైనా షాప్కి వెళ్తే మాకు ప్యాకేజ్ ఇస్తారు, షాంపూ, కండిషనర్, ఆయిల్, సీరం.
కదా. సో మొన్న ఒక ప్యాక్ చెప్పేశాను. ఓకే, గంజిను మెంతులు
చక్కగా చాలా బాగుంది కూడా. ఆ రోజు చేసి తీసుకెళ్ళిపోయాను కదా నేనే.
చాలా బాగుంది, చాలా కరెక్ట్. ఓకే, చేస్తే ఈరోజు నేనంటే సిరం చెప్తాను. సిరం అంటే ఏంటంటే ఇది కూడా hair ఫాలికల్స్ని స్ట్రాంగ్ చేయడానికి ప్లస్ మన జుట్టుని సాఫ్ట్గా హెల్దీగా ఉంచడానికి అనమాట. చూడగానే అబ్బా వీళ్ళది హెల్దీ hair అనిపించేలా ఉండే ఒక సిరం. ఓవర్ నైట్ ఉంచుకోవచ్చు ఇది. ఓకే, వెరీ వెరీ సింపుల్, ఈజీగా మీరు ఇంట్లో చేసుకోవచ్చు. నాకు దగ్గర ఇప్పుడు రెడీగా ఏం లేవు కాబట్టి నేను చెప్పేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ టైం ఇదే ప్రిపరేషన్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు దీని తర్వాత ఈ రోజు ఆ రోజు ఆ గంజి మెంతులు పెట్టిన నెక్స్ట్ డే నా hair ఉందో ఎట్లుందో పిక్ కూడా మీకు పెడతా, బట్ నేను కంటిన్యూ చేయలేదు నిజంగా. ఆ పిక్ అయితే పెడతా, ఎందుకంటే ఆ రోజు చాలా బాగుంది hair.
Really thank you, <laughs> good వాడేవు కాబట్టి.
ఒక్కసారికి అయిపోయింది, అదే కదా ప్రాబ్లం.
ఎప్పటికప్పుడు చేసుకోవాలి కదా ఇవన్నీ. ఏంటంటే చూడు, కెమికల్స్ అంటే అందులో ప్రిజర్వేటివ్స్ వేస్తారు. ఒకసారి తయారు చేసిన 2-3 సంవత్సరాలు. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకుని ఇమీడియట్గా తయారు చేసుకోవడం, పెట్టుకోవడం.
పెట్టేసుకోవడం.
So okay, coming back to serum. Serum ఎట్లా తయారు చేసుకోవాలంటే చక్కగా ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఆ 2 గ్లాసుల నీళ్ళలో ఒక ఫుల్ స్పూన్, టీ స్పూన్ అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా అది, ఇంకొక స్పూను మెంతులు వేసేయండి. అందులో మీరు వేయాల్సింది కొంచెము మన గులాబీ రేకులు ఉంటాయి కదా, రెడ్ రోజ్, అవి వేసేయండి. దీంతో పాటు మీకు వీలైతే కొంచెం మందారాకులు ఒకటి, ఇది ఎక్కువ వేయదు, మందారాకులు జస్ట్ ఇలా తుంచి వేసేయండి అంతే, ఒకటే ఒక మందారాకు, లేకపోతే ఆప్షనల్ అది వదిలేయచ్చు. దాన్ని ఏం చేస్తారంటే బాగా మరగబెట్టేయాలి. 2 గ్లాసెస్ ఆఫ్ నీళ్ళలో ఒక స్పూన్ అవిసె గింజలు, ఒక స్పూన్ మెంతులు, ఒక గుప్పెడు గులాబీ రేకులు, వీలైతే ఒక మందారం ఆకు జస్ట్ వేసి అది బాగా మరిగిచ్చేసేయండి దగ్గరికి. ఓకే, ఎట్లా అంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా మరిగితే అది దగ్గరికి అయిపోతుంది. ఆ 2 గ్లాసుల నీళ్ళు మీకు అట్లీస్ట్ ఒక 1 గ్లాస్ కంటే తక్కువ వచ్చే వరకు మరిగించండి. అది మరిగిన తర్వాత ఏంటంటే అది ఒక జెల్ లాగా కన్సిస్టెన్సీ వస్తుంది. జెల్ అయిపోయినప్పుడు ఇలా మీరు స్పూన్తో తీస్తుంటే ఒక గెంజిలాగా ఒక ముద్దలాగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఏం చేస్తారంటే కొంచెం చల్లారిన తర్వాత అది అలా వదిలేయండి. చల్లారిన తర్వాత ఒక క్లాత్లో వేసి చక్కగా వడగట్టేసేయండి. ఆ వడగట్టేసిన సిరం ఏదైతే ఉంటుందో ఒక బాటిల్లో వేసుకొని, స్ప్రే బాటిల్లో లేదా మామూలు ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకొని మీరు కొంచెం కొంచెం అది తీసుకొని చక్కగా hair కి నైట్ టైం పడుకునేటప్పుడు చక్కగా మసాజ్ చేసేసుకోండి. hair మొత్తం కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
నైట్ మొత్తం చేయొచ్చా?
నైట్ మొత్తం ఉంచేయచ్చు ఇది, దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు.
అంటే కోల్డ్ రావడం, కాఫ్ అలా చల్లగా చల్ల.
అట్లా ఎవరికైనా అపోహలు ఉంటే అట్లా చేయొద్దు. ఇప్పుడు వచ్చేది సమ్మరే కాబట్టి I don't think ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. ఇదంతా చక్కగా పెట్టేసుకొని నైట్ అంతా ఉంచేసి మళ్ళీ మార్నింగ్ హెయిర్ వాష్ చేసేసుకోవడమే. చక్కగా హెయిర్ వాష్ చేసేసుకొని ఇది ఏదైతే వడగట్టేసిన పిప్పి ఏదైతే ఉంటుందో మనం అవిసె గింజలు ఇవన్నీ ఉంటుంది, అది కూడా నార్మల్గా hair కి పెట్టే ప్యాక్ లాగా పెట్టేసుకోవచ్చు. ఓకే, అదేం పాడే అవసరం లేదు, అది hair ప్యాక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఈ సిరం ఏదైతే ఉందో సో చక్కగా ఇది ఏం చేస్తారంటే ఈ సిరంని hair కి చక్కగా మసాజ్, ఫుల్ hair కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని next day morning hair wash చేసేసుకోండి. ఇలా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
ట్వైస్ ఆర్ థ్రైస్ చేసి హెల్దీగా hair లాస్ ఎవరికైతే జుట్టు ఊడిపోతూ ఉంటుందో, చాలా ఉన్న హెయిర్కి అయితే ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. అసలు మన ఇంట్లో కిచెన్లో వాడుకునే ప్రతి ఒక్క పదార్థాన్ని మన హెయిర్కి ఎలా యూస్ చేసుకోవచ్చు. hair ఏంటి, స్కిన్ ఏంటి, ఓకే, కెమికల్ లేకుండా వాడుకోవచ్చు. ఇవన్నీ ఎస్పెషల్ ఎవరైతే మెడికేషన్స్లో ఉంటున్నారో వాళ్ళకి పాపం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది కదా, అలా అనమాట. హెయిర్ డైస్ వాడడానికి ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఇబ్బంది, వాళ్ళందరికీ రకరకాల ఆప్షన్స్ మనం ఇంకా ఫ్యూచర్లో కవర్ చేద్దాం. కెమికల్ ఫ్రీగా ఉండాలి, మేము ఎటువంటి కెమికల్ యూస్ చేయము అనుకున్న వాళ్ళు ఇవన్నీ మా బెస్ట్ ఆప్షన్స్ అనమాట. సీరమ్స్ బయట అమ్మే సీరమ్స్లో డెఫినెట్గా కెమికల్ ఉంటుంది. సో కెమికల్ ఫ్రీ వెళ్ళాలి, hair స్కాల్ప్ నీట్గా ఉండాలంటే ఇది చక్కగా ఇది వాడండి. సీరం బ్యూటిఫుల్గా పనిచేస్తుంది. వాడిన తర్వాత మీ కామెంట్స్ కూడా పంపించండి.
తప్పకుండా అక్క, తప్పకుండా, డెఫినెట్గా మనం అడగకుండానే వాళ్ళందరూ పెడుతూనే ఉన్నారు కమెంట్స్ అయితే. And thank you so much మీ అందరికీ. And thank you so much Vanajakka. నమస్తే అక్క. సో చూసారు కదండి, నిజంగా అంటే బ్యూటిఫుల్ టిప్స్ ఇవన్నీ ఫాలో అవుతున్నారు, ఇంకేం చేయాలని అడుగుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో డెఫినెట్గా ఇది కూడా మీరు అప్లై చేసి మీ hair ఎలా ఉంది అనేది కూడా డెఫినెట్గా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకెలాంటి బ్యూటీకి సంబంధించిన సందేహాలు ఉన్నా డెఫినెట్గా కమెంట్స్ రూపంలో తెలియచేయండి, వాటికి కూడా వనజక్క మంచి మంచి సొల్యూషన్స్ అందించేస్తారు. మరి బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు కదా, వనజక్క న్యూట్రిషనిస్ట్, న్యూట్రిషన్ డయట్ కానీ లేదంటే మీకు మంచి మంచి హెల్దీ బ్యూటిఫుల్ టిప్స్ కావాలన్నా, ఏమైనా హెయిర్ ఆయిల్స్ కానీ ఇట్లాంటి ప్రోడక్ట్స్ కావాలి, వనజక్క అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.